అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేపట్టి ఈ రోజుకి 2 సంవత్సరాలు పూర్తయింది. 2023 జనవరి 27వ తేదీన ఆయన కుప్పం నియోజకవర్గం నుంచి యువగళం పాదయాత్రను ప్రారంభించారు. ఈ పాదయాత్ర మొత్తం ఆయన రాజకీయ జీవితాన్నే మలుపు తిప్పడం కాకుండా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మలుపు తిప్పింది. తెలుగుదేశం పార్టీ భవిష్యత్తును మలుపు తిప్పింది. ఒక రకంగా అధికారంలోకి రావడంలో, టీడీపీ కూటమి అధికారంలోకి రావడంలో ఈ పాదయాత్ర ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. అంటే ఒకవేళ పాదయాత్ర జరగకపోతే అధికారంలోకి రాదా అనే అనుమానాలు దీనిలో వద్దు. పాదయాత్ర జరగడం వలన కొన్ని అదనపు సౌకర్యాలు, అదనపు బెనిఫిట్స్, ప్రయోజనాలు అయితే మాత్రం కూటమికి చేకూరాయి. ఆయన పాదయాత్ర 97 నియోజకవర్గాల్లో జరిగితే అందులో 90 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారు. ఆయన పాదయాత్ర ద్వారా పార్టీ కార్యకర్తల్లో ఒక జోష్ నింపగలిగారు, పార్టీ నాయకుల్లో ఒక స్ఫూర్తి నింపగలిగారు. ఈ రెండు బాగా ఉపయోగపడ్డాయి. సో ఆయన పాదయాత్ర వలన సాధించింది ఏమిటి, సో దాని పాదయాత్రకు ముందేమిటి, పాదయాత్ర తర్వాత ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో లోకేష్ గారు పాదయాత్ర చేస్తారు, పాదయాత్రకు దిగుతారు అన్నప్పుడు అందరికీ అనుమానాలు. లోకేష్ గారిలో అంటే ఆయన అంత మాస్ లీడర్ కాదు కదా, ఆయన పాదయాత్ర ద్వారా జనాల్ని కలుపుకోగలరా, కార్యకర్తల్లో ఉత్సాహం నింపగలరా అని లోకేష్ గారి మీద అనేక అనుమానాలు. కానీ వాటన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ లోకేష్ గారు 3132 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. ఈ పాదయాత్ర ద్వారా 97 నియోజకవర్గాలను తిరిగారు 226 రోజుల పాటు. సో ఈ దీనివలన పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా జోష్ వచ్చింది. ఆయన పాదయాత్ర జరిగిన ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక బహిరంగ సభ పెట్టడం, సభలో తను చెప్పాల్సినవి చెప్పడం, క్యాడర్లో జోష్ నింపడం, ప్రభుత్వం మీద వ్యతిరేకత, చాలా స్పష్టమైన వ్యతిరేకతను క్యాడర్లోకి ఎక్కించడం, జనంలోకి ఎక్కించడం, దానిలో ఆయన సక్సెస్ అయ్యారు. ఆయన మాట్లాడిన ప్రతి మాటల్లో, పాదయాత్రలో మాట్లాడిన ప్రతి మాట కూడా అప్పటి ప్రభుత్వం మీద విపరీతమైన వ్యతిరేకత పెంచడంలో ఆయన సక్సెస్ అయ్యారు. అలాగే తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తాం అనే హామీలు కూడా ఇవ్వగలిగారు. దానివలన కార్యకర్తల్లో ఉత్సాహం పెరిగింది, లోకేష్ గారి మీద నమ్మకం పెరిగింది. ప్రభుత్వం రాబోతోంది, ఈ ప్రభుత్వం ఓడిపోబోతోంది అంటే గత ప్రభుత్వం ఓడిపోయి మన ప్రభుత్వం రాబోతోంది అనే ఉత్సాహం కార్యకర్తల్లో ఒక కాన్ఫిడెన్స్ పెరిగింది. అలాగే నాయకుల్లో కూడా స్ఫూర్తి. అప్పుడు వరకు ఇళ్ళకే పరిమితం అయ్యారు, బయటకు వస్తే కేసులు పెడుతున్నారు. సో అందుకు భయపడ్డారు. పైగా లోకేష్ గారు పాదయాత్ర ప్రారంభించిన మొదట్లో మీరందరూ అబ్జర్వ్ చేస్తే ఆయన ఒక చేత్తో రాజ్యాంగం బుక్ పట్టుకునేవాడు. పోలీసులు వచ్చి ఆయన మైక్ లాగేసుకున్న, ఆయన నిలబడ్డానికి ఉన్న వెహికల్స్ పట్టుకు వెళ్ళిపోయినా, ఎలా చేసినా సరే ఆయన అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, నన్ను తీసుకెళ్ళి జైల్లో పెట్టుకుంటే పెట్టుకోండి, నేనైతే పాదయాత్ర ఆపను, నాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు అని ఆయన చూపించేవాడు. ఆయన పాదయాత్ర చేసిన మొదట్లో పోలీసులు చాలా ఇబ్బంది పెట్టారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు, కర్నూలు జిల్లా ప్రాంతాల్లో పోలీసులు చాలా ఇబ్బంది పెట్టారు. ఆ పాదయాత్ర దగ్గరకు రావడం, వెహికల్స్ పట్టుకెళ్ళిపోవడం, మైక్ పర్మిషన్ లేదని మైక్ పట్టుకెళ్ళిపోవడం, క్యాడర్ని చల్లా చెదురు చేసేయడం, జీవో నెంబర్ 1 అమల్లో ఉంది, ఇక్కడ మీటింగ్ పెట్టకూడదని చెప్పడం, అనుమతి లేదని చెప్పడం, ఇష్టానుసారం చేశారు పోలీసులు. ఆయన చాలా మొండిగా తనలో ఉన్న మొండితనాన్ని, తనలో ఉన్న మూర్ఖత్వాన్ని ఒక దశలో పోలీసులకు రుచి చూపించాడు. ఆయన అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి, నాకు రాజ్యాంగం హక్కు ఇచ్చింది, నేను జనంలో తిరగాలి, తిరగొచ్చు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, ఎన్ని కేసులు పెడతారో పెట్టుకోండి అని చెప్పి మొండిగా పోరాడాడు అనమాట. సో ఆయన చూసిన కార్యకర్తలు, అరే మా లోకేష్ గారే అలా ఉంటే మాదేముంది, సరే కేసులు పెట్టుకుంటే పెట్టుకొని అని చెప్పి క్యాడర్ కూడా రోడ్ల మీదకి రావడం మొదలుపెట్టారు. అది ఆయన పాదయాత్ర ద్వారా క్యాడర్లో నింపిన జోష్. అది క్యాడర్ బయటకు వచ్చి మొండిగా పోరాడడానికి అది ఉపయోగపడింది అనమాట. అలాగే మిగిలిన నాయకులు కూడా, చాలా నియోజకవర్గాల్లోని నాయకులకు కూడా, అరే లోకేష్ గారే రోడ్ల మీదకి వస్తున్నారు, కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి అంటున్నారు, మరి మాకేంటి భయం అని చెప్పి చాలా నియోజకవర్గాల్లో నాయకులు కూడా ఇంకా మొదలుపెట్టారు. రోడ్ల మీదకి రావడం మొదలుపెట్టారు, జనంలోకి వెళ్ళడం మొదలుపెట్టారు. అది లోకేష్ గారి పాదయాత్ర ద్వారా సక్సెస్ వచ్చిన సక్సెస్ అది. జనవరి 27, 2023న కుప్పం నియోజకవర్గం నుంచి ప్రారంభమైంది. 226 రోజులు ఈ పాదయాత్ర కొనసాగింది. 3132 కిలోమీటర్ల పాటు నడిచారు. 97 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఆయన పాదయాత్ర జరిగితే అందులో 90 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు గెలిచారు. అలాగే ఆయన పాదయాత్ర ద్వారా 35 లక్షల మందిని ప్రత్యక్షంగానో పరోక్షంగానో కలిశారండి. దాదాపుగా 35 లక్షల మందిని ఆయన కలవగలిగారు. క్యాడర్ అయితేనేమి, ప్రజలైతేనేమి, వివిధ వర్గాల వారిని 35 లక్షలకు పైగానే. వారిలో 3.5 లక్షల మందితో ఫోటోలు దిగారు నేరుగా. ప్రతిరోజు కూడా సెల్ఫీ విత్ లోకేష్ అని ప్రతిరోజు పాదయాత్ర ప్రారంభానికి ముందు ఉదయం 7:30 నుంచి 8:30 వరకు ఒక గంట పాటు సెల్ఫీలు దిగేవాళ్ళు. అలా ప్రతిరోజు కూడా 3.5 లక్షల మందితో సెల్ఫీలు దిగారనమాట. ఇది కూడా ఒక మంచి ప్రయత్నం. అయితే ఈ పాదయాత్రలో హామీలు కూడా మనం ప్రస్తావించాలి. మరి పాదయాత్ర ఇంత జరిగింది కదా, ఇంత సక్సెస్ అయింది కదా, జనం అభిమానాన్ని చూరగొన్నారు కదా, ఇదంతా ఓకే. మరి ఆయన ఇచ్చిన హామీల పరిస్థితి ఏమిటి? ఆయన ప్రతి 100 కిలోమీటర్లకు ఒక హామీ ఇచ్చారు. ఆ హామీ చిరకాలం అక్కడ గుర్తుండేలా, భవిష్యత్తులో కూడా అక్కడ ప్రజలు తనను ప్రశ్నించేలా, ఆ హామీ పదే పదే గుర్తు చేసేలా అక్కడ శిలాఫలకాలని కూడా ఆవిష్కరించారు. ఆయన ఇచ్చిన ప్రతి హామీకి సంబంధించి ప్రతి 100 కిలోమీటర్లకు ఒక శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అందులో ఎన్ని అసలు దాదాపుగా అలా 30కి పైగా హామీలు ఇచ్చారు.
సో అందులో ఎన్ని పరిష్కరించారు? రెండో మూడో పరిష్కరించినట్టు ఉన్నారు నాకు తెలిసి. ఒక చోట డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేశారు పూతలపట్టు నియోజకవర్గంలో, మరో చోట ఇంటర్ కాలేజీ డిగ్రీ కాలేజీ పెట్టించినట్టున్నారు. సో రెండో మూడో పరిష్కరించారు అంతే నాకు తెలిసినంత వరకు, సబ్జెక్ట్ టు కరెక్షన్. అయితే దాని మీద మనం వెళ్ళాలి. మన ఛానల్ కూడా ప్రత్యేకంగా లోకేష్ గారు ఇచ్చిన పాదయాత్ర హామీలన్నింటినీ మనం గుర్తు చేయాలి. అయితే ప్రభుత్వం వచ్చి 7 నెలలు అయింది కదా, ఇప్పటి నుంచే పాదయాత్ర హామీలు ఏం చేశారు ఏం చేశారు అని అడగడం కూడా కరెక్ట్ కాదేమోనని ఆగుతున్నాం. యాక్చువల్లీ లోకేష్ గారు ఇచ్చిన హామీలు అక్కడ నియోజకవర్గ ఆయనకు గుర్తుండాలి, ప్లస్ ఆయన టీంకి గుర్తుండాలి, ప్లస్ ఆ నియోజకవర్గాల నాయకులకి గుర్తుండాలి. ఎందుకంటే అక్కడ శిలాఫలకాలు ఉన్నాయి, ప్రజలు పదే పదే ఆ శిలాఫలకాలు చూసి అడుగుతారు, ఈయనే కదా హామీ ఇచ్చాడు, ఇప్పుడు మంత్రిగా ఉన్నారు కదా, మరి ఎందుకు పరిష్కరించలేదని అడుగుతారు. కాబట్టి హామీ ఇవ్వడంలో ఎంత జాగ్రత్తలు తీసుకున్నారో హామీ నెరవేర్చడంలో అంతే బాధ్యత తీసుకోవాలి. సో ఇప్పటికి రెండో మూడో మాత్రమే క్లియర్ అయ్యాయి. అవి కాకుండా 100 కిలోమీటర్లకు ఇచ్చిన ఒక హామీ కాకుండా 20 లక్షల ఉద్యోగాలనే హామీ ఇచ్చారు. అది చాలా టఫెస్ట్ టాస్క్. సో దాని వైపుగా ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి, అది అంత ఈజీ కాదు, ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే రాయలసీమ డిక్లరేషన్ అని ఒకటి ప్రకటించారు. రాయలసీమ రూపురేఖలు మారుస్తాము, రాయలసీమలో ఈ సమస్యలు ఉన్నాయి, కరువు కాటకాలు ఉన్నాయి, దుర్భిక్షం ఉంది, వలసలు ఎక్కువగా ఉన్నాయి, రాళ్ళు రప్పలు ఇవే ఉన్నాయి. సో రాయలసీమ రైతులు చాలా కష్టపడగలరు, ఇక్కడ యువత తెలివైన వాళ్ళు, కాబట్టి ఈ రాయలసీమ ప్రాంతానికి మేము ఇది చేస్తామని చెప్పి ఒక డిక్లరేషన్ ప్రకటించారు. దాన్ని కూడా సాధ్యమైనంత త్వరగా అమలులోకి తీసుకురావాల్సి ఉంది. అలాగే ఇస్లామిక్ బ్యాంకు ఏర్పాటు చేస్తామని పలమనేరులో ఆయన హామీ ఇచ్చారు. పలమనేరు నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తున్న సమయంలో ఇస్లామిక్ బ్యాంకుకి సంబంధించిన ఒక హామీ ఇచ్చారు. అది సాధ్యమో కాదో అది ఒకటి చూడాలి. అలాగే బీసీలకు రక్షణ చట్టం అనే ఒక హామీ ఇచ్చారు పుంగనూరులో అనుకుంటా. అంటే పుంగనూరు పాదయాత్ర సందర్భంగా కావచ్చు, ఓవరాల్గా రాష్ట్రంలో బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తామని చెప్పారు. అది కూడా చాలా కీలకం. అలా ఇలాంటి చాలా హామీలు ఇచ్చారు. ఆయన పాదయాత్రలో 100 కిలోమీటర్లకు ఇచ్చిన ఒక హామీ కాకుండా ఇతర ప్రాంతాల్లో విద్యకు సంబంధించి, వైద్యానికి సంబంధించి, ప్రజల కష్టాలకు సంబంధించి, వర్గాలకు సంబంధించి, రకరకాల కుల వృత్తులకు సంబంధించి అనేక వర్గాలు ఆయన కలిసినప్పుడు అందరికీ హామీలు ఇస్తూ వచ్చారు. మెగా డిఎస్సి అని, అదని ఇదని. సో వాటన్నింటినీ కూడా తనే బాధ్యత తీసుకోవాలి. ఆ హామీల మీద వీక్లీ వన్స్, ప్రతి వారం ఒకరోజు దాని మీద రివ్యూ చేయాలి. అలా చేసి వాటిని నెరవేర్చగలిగితేనే ఆయన మీద 5 ఏళ్ల తర్వాత అదే నమ్మకం కొనసాగుద్ది. లేకపోతే మాత్రం ఆయన మీద నమ్మకం ఉండదు. ఆయన కూడా పూర్తి స్థాయిలో సక్సెస్ పొలిటీషియన్ అనిపించుకోవడం కూడా కష్టం అన్నమాట. సో పాదయాత్రను విజయవంతం చేయడంలో ఎంత శ్రమ పడ్డారో ఆ పాదయాత్ర హామీలు నెరవేర్చడంలో అధికారంలో ఉన్నారు కాబట్టి అంతే శ్రమ పడతారని ఆశిద్దాం. Thank you.